హలో అండి, welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో పెడదామని అనిపించింది. సో ఇంక సండే మార్నింగే వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ క్లీనింగ్తో అయితే స్టార్ట్ చేశాను అనమాట. మెట్లు ఉంటాయి కదా, ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. సో హాఫ్ అయితే తుడిచేసాను, ఇంక మిగిలింది అయితే రిమైన్ చూస్తున్నాను అనమాట. అప్పుడు అనిపించింది ఫుల్ డే వ్లాగ్ తీద్దాం అనిపించింది అనమాట, అందుకని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా అలాగే సందులో కూడా దుమ్ము అంతా ఎక్కువగా ఉందని చెప్పేసి ఇక్కడ తుడడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే గాలికి ఎక్కువ దుమ్మది వచ్చేస్తుంది, పైనుంచి ఇసుక ఆకులు ఇవన్నీ అయితే ఎక్కువగా వచ్చేస్తున్నాయి.
ఇంకా శ్రావణమాసం వస్తుంది కదా, అందుకని చెప్పేసి రోజు క్లీనింగ్ కూడా పెట్టుకున్నాను అనమాట. అంటే నాకు ఖాళీ ఉండేది సండే ఒకటే కదా, అందుకని చెప్పేసి ఒక్కొక్క సండే ఒక్కొక్కటి అయితే పెట్టుకున్నాను. లాస్ట్ సండే అయితే బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకటి వచ్చి కబోర్డ్లో బట్టలు అయితే మడత పెట్టాలన్నమాట. అవి నైట్ అయినా మడత పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి దులపడం ఇవన్నీ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా ఈ సండే వచ్చేసి వంటగది క్లీన్ చేస్తే అంటే చాలా ఎక్కువ పని ఉంటుంది కదా వంటగది అంటే, అది ఈ రోజు అయితే కంప్లీట్ చేసేద్దామని అనుకున్నాను. తుడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ చేసి ఇంకా అదే పని మీద అయితే ఉన్నాను అనమాట. ఈవినింగ్ అయిపోయింది అదంతా చేసేసరికి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం ఏమేం చేశాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఈ మధ్యనైతే లాంగ్ వీడియోలు పెట్టడం అయితే కుదరట్లేదు. సో వాచ్ టైం అంతా కూడా నాది పోయిందనమాట, అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. సో చాలా కష్టపడి సంపాదించిన వాచ్ టైం అంతా కూడా పోయింది. అరౌండ్ 1600 ఎంతో ఉండాలి, ఇప్పుడు అది వచ్చేసి 500 అలా అయిపోయింది. సో మళ్ళీ దాన్ని వాచ్ టైం ఎలాగైనా తెచ్చుకోవాలని చెప్పేసి నేనైతే లాంగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు అవుతుందో ఏంటని చెప్పేసి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో మీరు అలా చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తే నాకు వాచ్ టైం అనేది కూడా యాడ్ అవుతుంది అనమాట. మెట్లు ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత టిఫిన్ చేసి నేను ఆ తర్వాత ఇదంతా స్టార్ట్ చేశాను. 12 ఆ టైంకి అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా వంటగదిలోని డబ్బాలు అవన్నీ కూడా తీసేసి ఇలాగ కింద అయితే పెట్టేశాను. ఇందులో పనికిరాని ఇవన్నీ తీసేసి డబ్బాలు అయితే క్లీన్ చేయాలన్నమాట. సో తీసిన తర్వాత కబోర్డ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ అటు సైడ్ కూడా మొత్తం అంతా కూడా ఈరోజే డీప్ క్లీన్ చేసేద్దామని అనుకున్నాను. ఫస్ట్ అయితే డబ్బాలన్నీ కింద పెట్టేసి పైన అయితే తుడుస్తున్నాను అనమాట. ఇంక ఈ లోపు నాకు ఇక్కడ పేపర్ కింద అమౌంట్ అయితే దొరికింది. సో ఎప్పుడు క్లీన్ చేసినా నాకైతే ఎక్కడో చోట ఇలాగా
అమౌంట్ అయితే దొరుకుతుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా అంతే, నేను ఎప్పుడు క్లీన్ చేసినా నాకైతే ఏదో ఒక నోటు 10, 20, 100 ఇలా అయితే దొరుకుతాయి అన్నమాట. బెడ్రూమ్ క్లీన్ చేసినప్పుడు అయితే నాకు 500 దొరికింది. ఇలా క్లీన్ చేసినప్పుడు ప్రతిసారి నాకైతే అమౌంట్ దొరుకుతూనే ఉంటుంది. సో అది ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి కూడా అంతే. ఇంక ఇక్కడ చూసారు కదా, డబ్బాల నిండా స్నాక్స్ సగం సగం అలా అయితే ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా తీసేసాను. ఇంకా డబ్బాలన్నీ క్లీన్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇలా బయట అయితే పెట్టాను. అన్నీ కొంచెం కొంచెంగా కవర్లు అయితే అలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేస్ట్ అయినవి తీసి పడేయాలి. ఒక 1 అవర్ 2 అవర్లో అయిపోద్ది అనుకున్నాను, కానీ అసలు ఎంత చేసినా కూడా అవ్వట్లేదు. ఇంక ఇవన్నీ తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఈ కుండ వచ్చేసి ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మా బావగారు వాళ్ళు కుండ బిర్యానీ అయితే ఇచ్చారనమాట. ఆ బిర్యానీ తిన్న తర్వాత నేను ఈ కుండ అయితే ఇలా క్లీన్ చేసి అప్పటి నుంచి దీంట్లో డబ్బులు దాద్దాం కదని చెప్పి ఇలా పెట్టాను. సో ఎప్పుడైనా గుర్తొస్తే అలా అమౌంట్ వేస్తున్నాను తప్ప ఇంకా మర్చిపోయింది దాన్ని అయితేని. సో ఇలా దులిపినప్పుడు అయితే తీస్తాను, మళ్ళీ అయితే పెట్టేస్తాను. ఇంకా చూసారు కదా, సో అప్పటికే ఇంత డస్ట్ అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే ఇటు సైడ్ అయితే క్లీన్ చేయాలి. ఇంక కౌంటర్ టాప్ మీద ఉన్న వాటర్ ఇవన్నీ కూడా తీసేసి లోపలైతే పెట్టేసాను, దుమ్మడిపోద్ది కదా అని చెప్పేసి. ఇల్లు సర్దడం అనేది చాలా పెద్ద టాస్క్, అది కూడా వంటగది క్లీనింగ్ అంటే మాత్రం చాలా కష్టము. ఇంకా డబ్బాలు చూసారు కదా, ఇవన్నీ అయితే ఇక్కడే తోమాలన్నమాట. అన్నీ ఇలా సింక్లో వేసుకుని కొన్ని కొన్నిగా అయితే తోముకుంటున్నాను. ఇంకా అక్కడ ప్లేస్లో కింద అయితే పెట్టాను. సో ఇప్పుడు ఫస్ట్ ఇది క్లీనింగ్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఆ డబ్బాలన్నీ క్లీన్ చేసేసి బోర్లు ఇస్తే ఈవినింగ్ అయితే ఆరుతాయి కదా అని చెప్పేసి ఫస్ట్ ఇవైతే క్లీన్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఈ లోపు మా హస్బెండ్ వెళ్ళి బిర్యానీ అయితే తీసుకొస్తా అన్నారు. ఇంకా వంటగది క్లీనింగ్ అంటే ఇంక వంటది చేయడానికి ఏమీ అవ్వదు కదా, అందుకని చెప్పేసి బిర్యానీ అయితే తీసుకొచ్చారనమాట. అలాగే థమ్స్అప్ కూడా తీసుకొచ్చారు. మాకు రీసెంట్గానే ఒక బిర్యానీ పాయింట్ అయితే పెట్టారనమాట సెంటర్లో, అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారు. లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు ఫ్రై పీస్ బిర్యానీ అయితే తీసుకొచ్చారనమాట. ఆ రోజే ఓపెనింగ్ అవడంతో 100 రూపీస్ బిర్యానీ ప్లస్ కోక్ అయితే ఫ్రీ ఇచ్చారనమాట. ఈ బిర్యానీ వచ్చేసి 130 రూపీస్ అంట బిర్యానీ అయితే. ఇంకా లాస్ట్ మేము వెళ్ళిందే లాస్ట్ అనమాట, ఇంకా అది కూడా అయిపోతుందంట. ఫ్రై పీస్ బిర్యానీ అయిపోయిందని చెప్పేసి దమ్ బిర్యానీ అయితే తీసుకొచ్చారు.
బిర్యానీ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్ట్ కూడా బాగానే ఉంది. మీరందరూ sravanamasam క్లీనింగ్ స్టార్ట్ చేశారా లేదన్నది కింద అయితే కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి లాంగ్ వీడియోలు పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. మీరైతే వీడియోస్ని తప్పకుండా చూడడం అయితే మర్చిపోకండి. వీడియోస్ స్టాప్ చేసిన దగ్గర నుంచి నాకు వ్యూస్ అయితే సరిగా రావట్లేదు. ఇంకా ఏదో వీడియో పెడదాం కదా అంటే నేను షార్ట్లు అయితే పెట్టేదాన్ని, దానికి పెద్దగా వ్యూస్ అయితే రావట్లేదు. సో నేను లాంగ్ వీడియోస్ పెట్టినప్పుడు అయితే నాకు వాచ్ టైం అది బాగానే ఉండేది. అది మానేయడం వల్ల ఇలా అయ్యింది, అందుకని చెప్పేసి మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ వంటగది కింద కబోర్డ్స్లో డబ్బాలు ఇవన్నీ ఉంటే అవి అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా అక్కడ యూజ్ చేయని డబ్బాలు ఉంటాయి కదా, ఈ బిర్యానీ బాక్స్లని నాకు ఇలాగ స్క్వేర్ టైప్ ఉన్నవి ఇవన్నీ
తీసేసి ఒక సంచిలో అయితే వేసేస్తున్నాను. సో ఇవన్నీ యూజ్ చేయట్లేదు కదా ఎందుకులే అని చెప్పేసి, అంటే దుమ్ము పట్టినట్టు అయిపోతున్నాయి, ఇంకా అస్తమానం ఏం కడుగుతూ ఉంటామని చెప్పి క్లీన్ చేసినవన్నీ కూడా ఇలాగా ఒక సంచిలో వేసి అయితే పైన పెట్టేద్దామని చెప్పి ఇవన్నీ అయితే తీసేస్తున్నాను. సో ఇంక ఇలా ఒక డబ్బాలో డబ్బా అలాగే పెట్టేశాను అనమాట. ఒక దాంట్లోని 3-4 అలా పెట్టేసి ఇవన్నీ అయితే సంచిలో వేసేస్తున్నాను. ఇంక రిమైనింగ్ అయితే కింద దులిపేసి మళ్ళీ యాజ్ it is ఎలా ఉన్నాయి ఇవన్నీ బాయిలింగ్ చేస్తాను అనమాట. మా ఇంట్లో అయితే కవర్లకైతే ఏమీ లోటు లేదు. చూసారు కదా, 2 మూటలు ఉన్నాయి కవర్లు వచ్చేసి. ఇందులో చాలా కవర్లు ఉంటాయి, ఎప్పటి నుంచో దాస్తున్నాం అలా కవర్లు అయితేని.
ఇంకా పైన కూడా ఉంటాయన్నమాట కవర్లు. సో తెచ్చినవన్నీ ఏమి పాడేమో అలాగా కవర్లో పెట్టేసి అలా పక్కన పెడతాము, ఎప్పుడైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి. ఇంకా తర్వాత చూసారు కదా కింద అయితే కూడా క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేశాను. సో అప్పటి వరకు సర్దినవి అయితే రిమైనింగ్ ఇలా ఉన్నాయి. ఇంక ఇటు సైడ్ అంతా తుడాలన్నమాట. చూసారు కదా చెత్త ఉన్నదో ఇదంతా కూడా ఒక కవర్లోకి అయితే తీయాలి. సో ఇది కూడా సెపరేట్ చేయాలన్నమాట, తడి చెత్త పొడి చెత్త అని చెప్పేసి. పేపర్లు ఇవన్నీ ఒక దాంట్లోకి, బాటిల్స్ అన్నీ ఒక దాంట్లోకి, కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ పాడేస్తానని చెప్పాను కదా, అవన్నీ ఒక దాంట్లోకి తీసి సెపరేట్ చేయాలి. సో సర్దినవి ఇంకా అలా అక్కడిక్కడ ఇక్కడ అక్కడ అలా పెడుతూనే ఉన్నాను.
ఒక విధంగా నచ్చదనమాట, ఇంకా అలా సర్దుతూనే ఉంటాను అయినా కూడాని. ఇంకా తర్వాత కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసాను, గ్యాస్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళే పని ఉంది. సో అందుకని చెప్పేసి ఎంత త్వరగా అవుతుందని చూస్తున్నా కానీ అస్సలు పని అయితే అవ్వలేదు. 12కి స్టార్ట్ చేస్తే ఇది అయ్యేసరికి 5 అయ్యింది. ఇంకా తర్వాత ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళాలని చెప్పేసి ఇంక ఇక్కడ డబ్బాలన్నీ కూడా సర్దకుండా నార్మల్గా అయితే పెట్టేశాను. పేపర్లు ఇవన్నీ వేసి మళ్ళీ పెడదాం కదా అని చెప్పేసి. ఇంకా అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవైతే నార్మల్గా ఇలా పైన పెట్టేశాను అనమాట. సో కింద అంతా క్లీన్ చేయాలి కదా అని చెప్పేసి. ఆ తర్వాత విండో కూడా క్లీన్ చేసేసాను. విండోకి మస్కిటో నెట్ అయితే ఉంటుంది, అదంతా తీసేసి సో మొత్తం ఒకసారి అయితే దులిపేసాను అనమాట. ఇంకా అక్కడికి మొత్తం అంతా రూమ్ కంప్లీట్ అయిపోయింది.
ఇది తుడవడం ఇదంతా ఎలా ఉన్నా కానీ ఆ చెత్త పాడేయడం ఒక ఎత్తు అనమాట. సో నెక్స్ట్ డే చెత్త బండి వచ్చేంత వరకు ఆ చెత్తనైతే అలా పక్కనైతే పెట్టాను. చూసారు కదా ఎన్ని మూటలు అవన్నీ ఏంటి అనేది. ఇంకా వచ్చిన తర్వాత అన్నీ సపరేట్ చేసి ఇవ్వాలి. ఇంకా ఇక్కడ చూసారు కదా గిన్నెలన్నీ బయట అయితే బోర్లించాను, చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, సో అలా ఉన్నాయన్నమాట అక్కడ. ఆ చిన్న చిన్న డబ్బాలన్నీ కూడా విజయనగరంలో అయితే తీసుకున్నాము. సో అప్పటి నుంచి ఆయన ఎప్పుడు చూసినా ఎందుకు కొన్నావు అంత చిన్న చిన్న డబ్బాలు అని అంటానే ఉంటారు. సో చిన్నవి క్యూట్గా ఉంటాయి కదా, నాకు ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి అలా సెట్లు అయితే కొన్నాను అప్పుడు. ఇంకా చైర్లో బట్టలు అయితే ఉన్నాయి, అవి అయితే ఈవినింగ్ మడత పెట్టాలి. ఇంకెంత పని చేసిన తర్వాత ఇదంతా మర్చిపోవాలంటే టీ అయితే తాగాల్సిందే అనమాట. ఇంక నేనైతే టీ పెట్టుకుని తాగేసి ఫ్రెష్ అయిపోయాను. ఆ తర్వాత బయటకు వెళ్ళాలని చెప్పాను కదా, ఇంకా రెడీ అయిపోయి బయటకైతే అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా అలా సరదాగా వీడియో అయితే షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.